రాజకుమార రాజా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వ whip Gangadhar, Nellore MLA doctor Thomas. కళాశాలలో అవసరం అయ్యే మౌలిక వసతులను ఏర్పాటు చేస్తా ఎమ్మెల్యే డాక్టర్ థామస్. కళాశాల అభివృద్ధికి కృషి చేస్తా ఎమ్మెల్యే డాక్టర్ థామస్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండలం కార్వేటి నగర్ రాజకుమార స్వామి రాజా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ whip Gangadhar, Nellore MLA doctor VM Thomas చేతుల మీదుగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల కళాశాలలో చదివే విద్యార్థులకు చదువుతో పాటు నాణ్యమైన భోజనం అందించాలనే భావనతో కూటమి ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. నేడు కార్వేటి నగరంలో ప్రారంభించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా జూనియర్ కళాశాలలకు అవసరమయ్యే మౌలిక వసతులు ఏర్పాటు చేసి కళాశాల అభివృద్ధికి సహకరిస్తారని హామీ ఇచ్చారు. అనంతరం భోజనాన్ని స్వయంగా వడ్డించి సహాబంతి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు, కళాశాల ఉపాధ్యాయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదే విధంగా మీరు ఎలా ఇక్కడ కూర్చున్నారో 90, 92 సంవత్సరంలో 1990, 91, 92 మీలాగనే ఇదే స్కూల్లో ఇక్కడనే కూర్చొని ఇక్కడే చదివాను. మిమ్మల్ని చూస్తుంటే మీరు ఇచ్చిన స్వాగతం చూస్తే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడ నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రపంచం వ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకున్నానంటే దానికి ఒక మంచి పునాది ఏంటంటే ఈ స్కూల్. ఇది స్కూల్ కాదు, ఇది ఒక దేవాలయం. నాలాంటి పేద విద్యార్థులకి ఎంతో మందికి ఈ స్కూలు ఎంతో మందిని ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా ఇలా ఎన్నో మందిని ఈ స్కూల్ ప్రొడ్యూస్ చేసింది. మీరు కూడా రేపు ఎన్నో మంచి మంచి ఉన్నత పదవులకు వెళ్ళాలని చెప్పి, మీరు కూడా ఇక్కడికి వచ్చి ఇదే విధంగా నా విధంగా ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, ఈరోజు నేను డాక్టర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, ఈరోజు నేను ఇంజనీర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, నేను ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, నేను ఒక డిఎస్పీగా ఉన్నాను, ఎస్పీగా ఉన్నాను అని చెప్పుకునేటట్టుగా మీరందరూ కూడా కష్టపడి చదవాలని, ఈ కొత్త సంవత్సరం మీకు అన్నీ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాన్ని, మంచిగా బుద్ధి జ్ఞానాన్ని, ఆ సరస్వతి తల్లి మీకు మంచిగా మంచి ఎడ్యుకేషన్ వచ్చేటట్టుగా మీకు అన్ని విధాల ఆశీర్వాదం ఇవ్వాలని ఆ అల్లా, జీసస్, దేవుడు అందరూ కూడా మీకు కనికరించి మరెన్నో ఉన్నత చదువులు మీరు చదివి పైకి వెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దేవుణ్ణి మీకోసం ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ wish a very very happy new year and also advance happy Sankranti also. మెయిన్గా చెప్పాలంటే
ఈరోజు మన ఎమ్మెల్యే గారు విద్యార్థులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరిస్తున్నారు. ఇది మాకు ఎంతో ఆనందదాయకం sir. We are very happy, sir. ఈరోజు మా కాలేజీకి విచ్చేసి ఇక్కడ విద్యార్థులతో సహా మీరు కూడా ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకాన్ని ప్రారంభించి మీరు కూడా ఇక్కడే భోజనం చేస్తున్నందుకు wholeheartedly very happy, sir.